కుటుంబానికి ఏకగ్రీవం ఇచ్చే సాంప్రదాయాన్ని తుంగలో తొక్కి ఉప ఎన్నికలు తెచ్చి ఈ క్రైస్తబాదే కాదు పార్లేరు రామరెడ్డి వెంకటరెడ్డి చచ్చిపోయినా నారాయణ కేడ్ లో చచ్చిపోయినా ఆనాడు పార్లేరు రామరెడ్డి వెంకటరెడ్డి సతీమణి నించుంటే ఆ సతీమనికి వ్యతిరేకంగా అభ్యర్థిని పెట్టి ఎన్నికల్లో ఓడించింది కేసీఆర్ కాదా నేను ఇవాళ అడుగుతున్న తండ్రి కొడుకులేను ఆనాడు మీకో నీతి ఈనాడు మాకో నీతా నీ జాతికి అసలు నీతి ఉందా ఒకవేళ నీ జాతికి నీతి ఉంటే ఆనాడు పీజీఆర్ మీద పోటీ పెట్టినందుకు రైమగర్వరస్ ఎస్పీఆర్ కాలనీలో ముక్కు నేలకు రాజీ ప్రాంత పేదోళ్లకు క్షమాపణ చెప్పిన తర్వాత బిఆర్ఎస్ దరిద్రులు ఓటు అడగాలి ఇవాళ మిత్రులారా మీరు ఆలోచన చేయండి మా అమ్మలక్కలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా అక్క ఇవేలా ఆడబిడ్డని ఆదుకోండి ఆడబిడ్డ కన్నీళ్లు చూడండి అని కేటీఆర్ చెప్తున్నాడు వాస్తవమే ఆడబిడ్డ ఎవరికైనా ఆడబిడ్డనే కదా నీ ఇంటి ఆడబిడ్డ నీ తోడబుట్టిన ఆడబిడ్డ నీ సొంత చెల్లెల్ని నీ తండ్రి సంపాదించిన ఆస్తిలో వాటా ఇవ్వాల్సి వస్తుందని సొంత చెల్లెల్ని మెడలు పట్టి బయటికి గంటన కషాయుడు ఎవడని వాడు కేటీఆర్ కాదా అని నేను అడుగుతున్నా తండ్రి సంపాదించిన ఆస్తిలో వాటా ఇవ్వాల్సి వస్తుందని సొంత సెల్లల్ని ఇంట్లోకి వెళ్లి మెడలు పట్టి దొప్పిన నీచుడవడని ఉన్నాడు అంటే కేటీఆర్ సొంత సెల్లకి బుక్కేడు అన్నం పెట్టమ బిడ్డ కంట బంగారు గాజులు చేపిస్తాడంట ఈయనంట మాగంటి సునీతమ్మని ఆదుకుంటాడంట నేను అడగదలుచుకున్నా మా అక్కల్ని అమ్మా మీ సొంత అన్ననే ఒకవేళ మిమ్మల్ని ఇట్లా అవమానిస్తే ఊరుకుంటారా సలాఖీ కాల్చి వాత పెడతారా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి ఇవాళ నీతుడు దుర్మార్గుడు లాచి ఉన్నాడు ఎవడని ఉన్నాడంటే వేల కోట్ల రూపాయలు తెలంగాణను కొల్లగొట్టి సంపాదించుకున్న ఆస్తి అందులో సగం కాకపోయినా చారాన వంత సొంత చెల్లెలకిస్తే సొంత సెల్లెలు తిడుతుందా ఇవాళ సొంత సెల్లెలు ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే అలంపూర్ వరకు తిరిగి నన్ను మా అన్న వీధిన పడేసిండు నా తండ్రి సంపాదించిన ఆస్తిలో సిల్లి గవ్వ నాకు ఇయ్యలేదు ఈయన్ని బొంద పెట్టురని సొంత చెల్లెలే తిరుగుతుంది ఇవాళ ఈయన వచ్చి మహిళా సెంటిమెంట్ గురించి మాట్లాడుతున్నాడు మహిళా సెంటిమెంట్ గురించే మాట్లాడాల్సి వస్తే మహిళలకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడాల్సి వస్తే మంత్రివర్గంలో ఒక మహిళకు ఐదేళ్లు మంత్రి పదవి ఇయ్యలే కేసీఆర్ కేటీఆర్ దానికి సీపూర్ దెబ్బలు కొట్టాలనా లేదా మా అక్కలు ఆలోచన చేయాలి మా అక్కడి శాతగానోళ్ళ ఇండ్లు నడతలేరా కంపెనీలు నడతలేరా విమానాలు నడతరా బస్సులు నడతలేరా ఈ ప్రపంచాన్ని ముందుకు పరిగెత్తిస్తలేరా ప్రపంచాన్ని నడిపించే శక్తి కాంగ్రెస్ పార్టీని ఇందిరా గాంధీ నడిపించింది కాంగ్రెస్ పార్టీని ఇరవై ఐదేళ్లు సోనియా గాంధీ నడిపించింది ఇవాళ కాంగ్రెస్ పార్టీని ప్రియాంక గాంధీ ముందుకు నడుపుతుంది రాహుల్ గాంధీకి అండగా నిలబడి ఇవాళ ఒక పక్కన కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఇందిరా గాంధీ అదే విధంగా ప్రియాంక గాంధీ మహిళా నాయకత్వం ఇచ్చింది ఈ దేశానికి రాష్ట్రపతిని కాంగ్రెస్ పార్టీ మహిళం చేసింది ఈ దేశానికి మైనారిటీ జాకిర్ హుసేన్ ను మూడో రాష్ట్రపతిగా కాంగ్రెస్ పార్టీ చేసింది ఇవాళ మా మంత్రివర్గంలో మీకు అందరికీ తెలుసు సీతక్క ఇవాళ ఒక గొప్ప మంత్రిగా కొండా సురేఖ గారు ఇవాళ మా మంత్రివర్గంలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే మహిళలకు గౌరవం ఉంటుంది ఇవాళ ఇదే కాదు మా అక్కలు నేను అడుగుతున్నా అక్క పదేళ్ళు ఈ పంక్మాల్లో రేషన్ కార్డు ఇచ్చిండా ఇచ్చిండా రేషన్ కార్డు వాళ్ళు అయ్యే దాగిరా మీరేమన్నా గజ్వాళ్ళ ఫామ్ హౌస్ అడిగిండ్రా లేకపోతే జన్వరి ఏమన్నా రెండు ఎకరాలు అడిగిన్రా నేను పేదోళ్ళమయ్యా మాకు రేషన్ కార్డు ఇస్తే బియ్యం వస్తాయి మాకు రేషన్ కార్డు ఇస్తే ఇవాళ సాదర వస్తది అని మీరు అడిగారు ఒక్క రేషన్ కార్డు అని ఇచ్చిందా కానీ మీ సోదరుడు మీ సోదరు